స్థానిక శాసనసభ్యులు బడే రాధాకృష్ణ చంటి గారిని దయవుంచి పాజాపా ఎంపీలు గారు ఆపండి. అయ్యా, పాజాపా ఎంపీలు ఆపండి. నూర్జహాన్ సరిబాబు గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా సారీ అండి, క్షమించాలి. ఆ డివిజన్ వారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మీరందరూ కూడా వెనకాల కూర్చోండి. శ్రీనివాసు ఆదుర్తి సింగ్ మీరు కూడా వేదిక మీద అలా నుంచోండి. ముందుగా పేపర్ ఇవ్వండి ఎమ్మెల్యే గారు. అని నేను ఏలూరు పౌరుపేటలో వేంచేసి ఉన్న శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానం దేవస్థానములకు ధర్మకర్తగా నేను యోగ్యముగాను నమ్మకముగాను భయాభిమాన రాగద్వేషత రహితముగాను పైన తెలిపిన
ధర్మకర్తగా ధర్మంలో గాను నమ్మకముగాను దయాభిమాన న్యాయ రహితముగాను తెలిపిన
మరియు ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ సంస్థల చట్టం ముప్పై బై ఎనభై నియామకములను అందుపైన నిబంధనలను శిరసా వహించ
మరియు ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ ముప్పై బై నిబంధనలను అందుకొరకు నిబంధనలను.
బ్యాంకు ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. అలాగే కంప్యూటర్ గారికి, కిషోర్ గారికి కూడాను, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా. నేను ఈ గుడి డెవలప్మెంట్ చేయడానికి నా సాయశక్తులా కృషి చేస్తాను. మా మెంబర్స్ సహకారంతో గుడి డెవలప్ చేస్తానని, అలాగే నేను ఈ గుడి డెవలప్మెంట్ నిమిత్తం ఒక లక్ష పాతిక వేల రూపాయలు నేను సమర్పిస్తాను అనుకుంటున్నాను. మీ తర్వాత నాకు ఈ డబ్బు చాలు, మీ అందరి సహకారం కూడా ఉంటే ఇంకా వృద్ధి చేయొచ్చు. ఉంటాను.
నుంచున్నట్టుగా యండమూరి దుర్గారావు, ఒక్కడాల పావని, బంగారు శ్రీనివాస్, కోట సతీష్ ఏలూరు పౌరుపేటలో వేంచేసి ఉన్న
ఏలూరు పవర్పేటలో వేంచేసి ఉన్న శ్రీ భూదేవి శ్రీదేవి వాసు దేవాలయం దేవస్థానమునకు వాసు దేవాలయమునకు ధర్మ ధర్మమును యోగ్యముగాను నమ్మకంగాను శక్తి వంచన లేకుండా న్యాయ దృష్టితోను జ్ఞాన విధేయముగాను
నేను చెప్తున్నా,
ఏలూరు పవర్పేటలో వేంచేసి ఉన్న
వాసుదేవాలయమునకు ధర్మకర్తగా నియమించబడినందున ధర్మకర్తగా నా విద్యుత్ ధర్మమును జ్ఞాన విధేయముగాను భయాభిమాన రాగద్వేషత రహితముగాను పైన తెలిపిన సంస్థ యొక్క ధర్మాదాయ మరియు హిందూ దేవాదాయ
వాసు దేవాలయమునకు ధర్మకర్తగా నియమించబడినందున ధర్మకర్తగా న్యాయ దృష్టితోను జ్ఞాన విధేయముగాను భయాభిమానులు రాగద్వేష రహితముగాను పైన తెలిపిన సంస్థ యొక్క. ధర్మాదాయ మరియు శ్రీదేవి సహిత వాసుదేవాలయం దేవస్థానానికి చైర్మన్ గా నియమింపబడ్డాను. ప్రమాణ ప్రమాణ స్వీకారం చేసినాను. ఈ వాసుదేవాలయానికి అభివృద్ధి చేస్తానని మీ అందరి సాక్షిగా చెప్తున్నాను.
వారి సత్రమునకు ధర్మకర్తగా నియమింపబడిన మీ పేర్లు చదువుకోండి. గుణం అయినంత వరకు నాకు తెలిసినంత వరకు నాకు విధింపబడిన సర్వ బాధ్యతలు ఎలాంటి భయము, ప్రీతి, ఆప్యాయత పనిచేయగలవాడనని చారిటబుల్ మరియు హిందూ మత సంస్థలు మరియు దేవాదాయ ధర్మాదాయ చట్టం ముప్పై బై పంతొమ్మిది ఎనభై ఏడు నందు పొందుపరిచిన సూత్రములను వాటి క్రింద చేయబడిన రూల్స్ నా మనస్ఫూర్తిగా మా కమిటీ యొక్క నెంబర్లు ధర్మకర్త మండలి అందరి యొక్క సహకారంతో అభివృద్ధి చేస్తానని మీ అందరి ముందు ప్రమాణంగా తెలియజేస్తున్నాను. Thank you.
అలాగే అని నేను
జ్యోతి శ్రీనివాస్ అనే నేను
చుండూరు వారి సత్రం
చుండూరు వారి సత్రం
ఖచ్చితముగా నమ్మకముగా నాకు విధింపబడిన సర్వ బాధ్యతలు ఎలాంటి భయము, ప్రీతి, ఆప్యాయత, ద్వేషములు కానీ లేకుండా పై సంస్థల బాగోగుల కొరకు పనిచేయగలవాడిని చేస్తున్నాను.
ఖచ్చితముగా నమ్మకముగా నాకు విధించబడిన సర్వ బాధ్యతలు ఎలాంటి భయము, ప్రీతి, ఆప్యాయత, ద్వేషములు కానీ లేకుండా పై సంస్థ బాగోగుల కొరకు ప్రమాణం చేస్తున్నాను.
నేను ఆంధ్రప్రదేశ్ చారిటబుల్ మరియు
నేను ఆంధ్రప్రదేశ్.
సార్ ఒకసారి పక్కారండి గురుగారు. ఏమండి? హలో మాస్టరు,
ఆపండ్రా బాబు, ఆపండ్రా నాయన.
పక్కలేగలమ్మా. ఎవరండి ఈయన అసలు? అటు ఇటు తిరుగుతారు.
ఈ రోజున ఏదైతే కాశీ అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి దేవస్థానం, అలాగే వాసుదేవ స్వామి వారి దేవస్థానం, చెరుకువాడ వారి సత్రం, శ్రీ చుండూరు వారి సత్రం, ఏదైతే ఈ నాలుగు గుడి గుడి కమిటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేశారో వాళ్ళకి ఆ కమిటీ సభ్యులకు కూడా పూర్తి అభినందనలు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా మరి నాలుగు గుళ్ళకి సంబంధించి మరి ఎక్కడో ఉన్న వాళ్ళని కాదు, ముప్పై నాలుగో డివిజన్కి సంబంధించిన వాళ్ళనే నియమించడం జరిగింది. ఎందుకంటే ఈ దేవస్థానం యొక్క పవిత్రత కానీ, అలాగే ఏదైతే ఈ సత్రాలు ఎప్పటి నుంచో కూడా ఇక్కడే ఉంటున్నాయన్న ఉద్దేశంతో మరి లోకల్గా ఉన్న వాళ్ళందరినీ కూడా ఎప్పుడూ ఈ సత్రాలకు వేసిన మాట కూడా ఏం లేదు. అలాగే ఇంకెవరైనా ఉత్సాహవంతులు ఉంటే ఈ పీరియడ్ అయిపోయిన తర్వాత మీలో నుంచి కూడా తప్పనిసరిగా తీసుకుంటాం, వాళ్ళకు కూడా అవకాశం కల్పిస్తామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా మరి దేవస్థానాలు డెవలప్మెంట్ చేయాలన్న ఉద్దేశంతో మరి గంటా బాబ్జీ గారు మరి లక్షా పాతిక వేల రూపాయలు మరి శివాలయానికి ఇవ్వటం చాలా అభినందన. ఈ సందర్భంగా ఆయన్ని అభినందిస్తూ, ఎవరైతే దేవస్థానం కమిటీగా నియమించబడ్డారో వాళ్ళు విరాళాలు సేకరించడానికి ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెబితే, అంటే మీటింగ్కి వచ్చిన వాళ్ళని అడిగారు, మా ముప్పై నాలుగో డివిజన్ ప్రజలు చాలా పేదవాళ్ళు కాబట్టి మరి బాబ్జీ గారు మిగతా చైర్మన్ మిగతా చోట్ల ఏదైతే ఈ గుడికి శివాలయానికి వచ్చే భక్తులు ఏలూరు నియోజకవర్గం నుంచి చాలా మంది వస్తారు. ఎందుకంటే ఈ గుడికి అంత పవిత్రత ఉంది, ఈ శివుని యొక్క ఆశీస్సులు ఆ విధంగా ఉండబట్టే ఈ గుడి పవిత్రత ఇన్నాళ్ళు మట్టి కూడా ఉన్నాయి. ఇక్కడ మొక్కిన వారికి ఆ మొక్కులు తీరుతాయనే నమ్మకం కూడా ప్రజల్లో ఒక విశ్వాసం ఉంది కాబట్టి. అలాగే వాసుదేవాలయం గుడి పూర్వం మా చిన్నప్పుడు చాలా ప్రాచీనంగా చాలా మరి ఏదైతే ఆ రోజుల్లో వాసుదేవాలయం గుడి అంటే చాలా పవిత్రతమైనది, చాలా విశిష్టత గల దేవాలయం. కానీ మరి రాను రాను మరి ఏంటంటే వాసుదేవాలయం యొక్క పేరు మరి వెనక్కి వెళ్ళిపోయింది. మరి జవాజ్ గోపాల్ గారు మరి ఏదైతే వాళ్ళ కుటుంబంకు ఉన్న పేరు దృష్ట్యా మరి వాసుదేవాలయాన్ని కూడా మళ్ళీ ఆ కీర్తి ప్రతిష్టలు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. అలాగే ఇద్దరు సత్రాలకి ఎవరైతే మరి పెట్టామో గుర్రం సాంబమూర్తి గారు, జోగి త్రినాథ్ శ్రీనివాస్ గారు, ఆ సత్రాల్లో కూడా ఇదివరకు మరి ఏదైతే అన్నదానాలు జరిగాయి, అసలు ఆ సత్రాలు ఉన్నాయన్న సంగతి కూడా మన డివిజన్ ప్రజలకు తెలియని పరిస్థితి ఉంది. వాటిని వెలుగులోకి తీసుకొచ్చి వాటిలో ఉన్న కార్యక్రమాలు చేయవలసిన బాధ్యతను కూడా వాళ్ళిద్దరూ తీసుకోవాలని సందర్భంగా తెలియపరుస్తూ, మరి అలాగే కూటమి ఏంటంటే ఈ మీటింగ్ అరేంజ్ చేసింది ఏదో గుడి ఒక్క దీనికనేది కాదు. డివిజన్లో రోజు నేను తిరుగుతూనే ఉంటాను, నన్ను మీరు చూస్తుంటారు, మిమ్మల్ని నేను చూస్తుంటాను. మీకు ఏంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలందరికీ మేలు చేసే విధంగానే పరిపాలన చేస్తుందనేది మీకు తెలియజేయడానికి అనేక కార్యక్రమాలు వచ్చిన కాడి నుంచి కూడా పెన్షన్ పెంచే విధం కాడి నుంచి రేపు ఆటో డ్రైవర్లకు పదిహేను వేలు ఇచ్చేంత వరకు కూడా పేదల పక్షపాతిగా కూటమి ప్రభుత్వం ఉందనేది మీరు అందరూ కూడా గమనించుకోవాలి. చిన్న చిన్న సమస్యలు ఏదైనా ఉండొచ్చు, కానీ ప్రజలకి న్యాయం జరుగుతుందా లేదనేది మీరు అందరూ కూడా ఆలోచించాలి. మీరు మాట్లాడేటప్పుడు కూడా కూటమి ప్రభుత్వం చేసే పనులు ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యతను మీరు అందరూ కూడా తీసుకోవాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే కొత్తగా మరి పేదవారికి న్యాయం జరగాలి, మధ్యవర్తి న్యాయం జరగాలనే ఉద్దేశంతో మీరు కొనే ఫ్రిడ్జ్లు అవ్వచ్చు, పేస్ట్లు అవ్వచ్చు, సబ్బులు అవ్వచ్చు, అలాగే టీవీలు అవ్వచ్చు, ఇవన్నిటికీ కూడా రేట్లు తగ్గించి మీరు ఎవరైతే నిత్యావసర సరుకులు కొనుక్కుంటారో మూడు వేలు కొనుక్కునే వాళ్ళకి మూడు వందలు, అలాగే ఐదు వేలు కొనుక్కునే వాళ్ళకి ఐదు వందల రూపాయల దాకా, పదివేలు కొనుక్కునే వాళ్ళకి వెయ్యి రూపాయల దాకా మరి అన్ని కూడా ట్యాక్సులు తగ్గించినాయి. మీ అందరికీ కూడా ఈ నెలకి తెలియకపోయినా వచ్చే నెల వచ్చేసరికి ఇవన్నీ కూడా తెలుస్తాయి. ఇవన్నీ కూడా పేదవాడికి న్యాయం జరిగేటట్టే జరుగుతుంది. నలభై ఏళ్ల స్వతంత్రంలో రేట్లు తగ్గడం ఎవరైనా మీరు ఎవరైనా చూసారా? ఒక్కరు చెప్పండి ఈ రేట్లు తగ్గింది అని చెప్పడానికి. మరి ఆ రేట్లు తగ్గిస్తున్న కూటమి ప్రభుత్వానికి మీరు అందరూ కూడా సహకరించాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోండి.